నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం తహశీల్దార్ కార్యాలయం ముందు A P Anganwadi workers and helpers union C I T U మండల కమిటీ ఆధ్వర్యంలో అంగన్వాడీలు పదహైదవ రోజు ప్లేట్లు, గరిటెలతో శబ్దం చేస్తూ వినూత్న నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకురాలు వెంకట రమణమ్మ, ఆనందమ్మ మాట్లాడుతూ అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వేతనాలు చెల్లించాలని, అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. మా డిమాండ్లను పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.